క్లాస్ రూంలో ఒంటరిగా కర్ర పట్టుకునున్న టీచర్ పావురం గోడకున్న వాచ్ని చూసింది. 9:30 అవుతోంది. బయటకు చూసింది. ఈ శీతాకాలం వచ్చిందంటే ఇంచుమించు ప్రతి క్లాస్ రూమ్ ఇలాగే ఉంటుంది. ఆలస్యంగా వస్తాయి. ఏమైందని అడిగితే చలి ఘోరంగా ఉంది టీచర్, అందుకే పొద్దునే లేలేకపోయాం టీచర్ అని చెబుతాయి. పిచ్చుక, కాకి, కొంగ, చిలుక, గ్రద్ద ఏదీ కాలేదు. అదికాక నిన్న ఆదివారం హాలిడే. అసలు సండే వచ్చిందంటే చాలు వన్డే రోజున స్కూల్ అన్న విషయం మర్చిపోతాయి. ఇప్పుడు కానీ ప్రిన్సిపల్ వచ్చి చూస్తే ఇంకేముంది, నీ క్లాస్ రూంలో ఎలాగో స్టూడెంట్స్ ఉండటం లేదు కదమ్మా, నువ్వు కూడా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని టీచర్ పోస్ట్ నుంచి తీసేస్తారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కాకి స్కూల్ బ్యాగ్ తీసుకుని పిచ్చుక ఇంటికొచ్చింది. పిచ్చుక దుప్పటి కప్పుకొని హాయిగా పడుకొని ఉంది. టైం 9:30 అయింది. ఈరోజు స్కూలుందనే విషయాన్ని మర్చిపోయి ఈ పిచ్చుక ఇంకా దుప్పటి కప్పుకొని వెచ్చగా హాయిగా పడుకొనుంది. దీనికంటే నేనే చాలా బెటర్. 9కి లేచి నీళ్లు మీద చల్లుకొని వాసన రాకుండా బాడీ స్ప్రే కొట్టుకుని బ్యాగ్ వేసుకొని వచ్చేశాను. ఈ పిచ్చుక అని పిచ్చుక నిద్ర నుంచి లేపాలని అనుకుంటుంది. వెంటనే ఆగిపోయి, రోజూ నాకంటే ముందుగా స్కూలుకు వెళ్ళి పావురం టీచర్ చేత తిట్టిస్తావా? ఈరోజు నీకంటే నేను ముందుగా క్లాస్కు వెళ్తాను. పావురం టీచర్ నన్ను మెచ్చుకుంటుంది, పిచ్చుకను తిడుతుంది అని వెంటనే కాకి పిచ్చుకను లేపకుండా అక్కడి నుంచి బయలుదేరి క్లాస్ రూమ్ దగ్గరికి వచ్చేసింది. పావురం టీచర్ కర్ర పట్టుకుని నిలబడి ఉండటం చూసి, good morning teacher. Good morning కాకి, ఇప్పుడు తెల్లారిందా? May I coming teacher? Come in అని చెప్పగానే కాకి క్లాస్ రూంలోకి వచ్చింది. క్లాస్ రూమ్ ఖాళీగా ఉండటం చూసి, అయ్యో టీచర్, నేను మాత్రమే క్లాస్కొచ్చానా? పిచ్చుక, కొంగ, చిలుక, గ్రద్ద రాలేదా టీచర్? వస్తే క్లాస్ రూంలోనే ఉంటారు కదా కాకి. Yes teacher. Class రూంలో లేరంటే నువ్వు చెప్పిన వాళ్ళు ఇంకా రాలేదన్నమాటే కదా. వెళ్ళు, వెళ్ళి నీ సీట్లో కూర్చో, వెళ్ళు అని పావురం చెప్పగానే కాకి తన సీట్ దగ్గరికి వెళ్ళింది. తనలో తను, షిట్, నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ అయ్యిందొకటి. మిగతా పక్షులు స్కూల్కి రాలేదు, నేనొచ్చి ఈ పావురం టీచర్ దగ్గర బుక్ అయ్యాను. ఇప్పుడు నన్ను ఏం చేద్దామని అంటుందో, ఏం అడుగుతుందో అని అనుకుంటూ ఒక బుక్ తీసి చదువుతూ ఉంటుంది. పావురం టీచర్ కాకి దగ్గరికొచ్చింది. కాకి, నీకు పిచ్చుక, చిలుక, కొంగ, గ్రద్ద ఇల్లులు తెలుసా? తెలుసు టీచర్. అయితే పద, మనం వాటి ఇంటికి వెళ్దాం. పదండి టీచర్ అని కర్ర పట్టుకున్న పావురం టీచర్ను తీసుకుని కాకి స్కూల్ నుంచి బయలుదేరుతుంది. టీచర్, ముందుగా ఎవరింటికి వెళ్దాం? మొదటగా ఎవరిల్లొస్తుంది కాకి? పిచ్చుక ఇల్లు టీచర్. అయితే ముందుగా పిచ్చుక ఇంటికి వెళ్ళు.
టీచర్, మీరొకటి గమనించారా? ఏమిటి? నువ్వు స్నానం చేయకుండా నీళ్లు చల్లుకొని రావడమా కాకి? అది కాదు టీచర్, ఈరోజు పిచ్చుక కంటే ముందు నేనే క్లాస్ రూమ్కొచ్చాను. అయితే నీకు సన్మానం చేయాల్సిందే కాకి. ఇంకా ఎంత దూరం కాకి? వచ్చాం టీచర్ అని కాకి పిచ్చుక ఇంట్లోకి తీసుకెళ్ళిపోయింది. పిచ్చుక బెడ్ మీద దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. కాకి ఆ దుప్పటిని లాగేస్తుంది. పావురం కర్రతో ఒక్క దెబ్బ కొడుతుంది. అంతే, కర్ర దెబ్బ మంటకి పిచ్చుక లేచి బెడ్ మీద కూర్చుంటుంది. ఎదురుగా కర్ర పట్టుకున్న పావురం టీచర్ కనబడింది. Good morning teacher. Good morning పిచ్చుక. ఏమిటి, ఇంకా స్కూల్ టైం కాలేదని పడుకున్నావా? లేదంటే అసలే తెల్లారలేదు కదా పడుకున్నావా? చలి విపరీతంగా ఉండటంతో దుప్పటి కప్పుకొని పడుకున్నాను టీచర్, అంతే, మెలకువ రాలేదు. అసలు ఈరోజు స్కూల్ ఉందనే విషయం గుర్తులేదు టీచర్. చెప్పిన జవాబు చాలు. కాకిని చూడు, శీతాకాలమైనా స్కూల్కి వెళ్ళాలని లేచి స్నానం చేయకుండా నీళ్లు చల్లుకొని పాచినోటితో మరీ స్కూల్కొచ్చింది. నువ్వు గమనించావా, కాకి మాట్లాడుతుంటే బ్యాడ్ స్మెల్ వస్తోంది. అలా కాకుండా నీట్గా బ్రష్ వేసుకొని స్కూల్కి రా. అలాగే టీచర్ అని పిచ్చుక కాకిని చూసింది. కాకి అదోలా పిచ్చుకని చూసి, టీచర్ నన్ను మెచ్చుకుంటూనే పిచ్చుక దగ్గర నా పరువు మొత్తం తీసేసింది. పిచ్చుక అందరికీ చెబుతుంది. క్లాస్ రూంలో ఇలా అడుగు పెడతానో లేదో అలా అల్లరి మొదలవుతుంది అని అనుకుంటూ ఉండగా పావురం టీచర్ కల్పించుకొని, కాకి, పిచ్చుక లేచింది, నెక్స్ట్ కొంగ దగ్గరికి వెళ్దాం పదా. సరే టీచర్ అని పావురం టీచర్ని తీసుకొని కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతూ దారిలో, టీచర్ మీకు దండం పెడతాను, ఇంత చలిలో కూడా కాకి స్కూల్కి వచ్చిందని చెప్పండి, కానీ పాచి నోటితో వచ్చిందని చెప్పకండి టీచర్. అన్నీ క్లాస్ రూమ్కి వచ్చాక హేళన చేస్తాయి. సరే కాకి, పాచినోటితో వచ్చావని చెప్పను, స్నానం చేయకుండా నీళ్లు చల్లుకొని వచ్చావని చెప్తాను అంటూ నవ్వుకుంది. పావురం టీచర్ కాకి కలిసి కొంగ ఇంటికి వచ్చాయి. కొంగ స్కూల్ బ్యాగ్ పట్టుకుని రెడీగా ఉంటుంది. గుడ్ మార్నింగ్ టీచర్, స్కూల్కి వస్తున్నాను టీచర్. గుడ్ మార్నింగ్ కొంగ. కాకి, నువ్వు కొంగ కలిసి ఇంకా చిలుక దగ్గరికి గ్రద్ద దగ్గరికి వెళ్ళి స్కూల్కి తీసుకొని రండి. నేను క్లాస్ రూమ్కి వెళ్తున్నాను. పిచ్చుక స్కూల్కి వెళ్ళి ఉంటుంది. అయ్యో టీచర్, ఆ చిలుక మహామొండిది, మేమెంత లేపినా లేవదు, మీరు ఖచ్చితంగా రావాలి. అవును టీచర్, మీరు ఖచ్చితంగా చిలుక దగ్గరికి గ్రద్ద దగ్గరికి వెళ్ళాలి. పదండి టీచర్, ఇంత దూరం వచ్చాం కదా, ఈ పక్కనే చిలుక ఇల్లు, ఆ పక్కనే గ్రద్ద ఇల్లు, పదండి టీచర్. ఈ శీతాకాలం వచ్చిందంటే చాలు నాకు ఈ బాధ తప్పదు, పదండి అని కాకిని కొంగని తీసుకొని చిలుక ఇంటి వైపు వెళ్తుండగా చిలుక గ్రద్ద స్కూల్ బ్యాగులు తీసుకొని స్కూల్ వైపు వెళ్తుండటం కనిపిస్తుంది. అది చూసి పావురం సంతోషపడుతుంది. ఇక పదండి స్కూల్కి అని కాకి కొంగతో కలిసి స్కూల్కొచ్చింది పావురం. క్లాస్ రూంలో పిచ్చుక, చిలుక, కొంగ, గ్రద్ద, కాకి అన్నీ కూర్చునున్నాయి. పావురం పాఠాలు చెప్పడం మొదలుపెట్టింది.
పిసినారి అక్క. ఒక అడవిలో పావురం, చిలక అనే అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ తల్లి చనిపోయిన తర్వాత పెళ్లిళ్ళైన ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఎవరి కుటుంబాలతో వాళ్ళు జీవిస్తున్నారు. కాని ఆ పావురం అక్క మాత్రం మొదటి నుండి చాలా పిసినారిగా ఉండేది. అందుకు కారణం ఆ అడవిలో ఎవరికీ తెలీదు, ఒక్క తన చెల్లెలు చిలుకకి తప్ప. అందుకే ఒకసారి తన పీనాసక్క గురించి ఒక కాకితో చెప్పుకొని ఇలా బాధపడుతూ ఆ చిలుక చెల్లి, ఏం చెప్పాలి కాకి వదిన, మొదట్నుంచి మా అక్క ఇలా పిసినారిగానే ఉంది. మా అమ్మ బ్రతికుండగా మా చిన్నప్పటి నుండి ఎవ్వరూ ఏ సహాయం కావాలన్నా చేస్తూ ఉండేది. అలా అవసరమైన ఖర్చులకి తప్ప మా చిన్న చిన్న అవసరాలకే అమ్మ డబ్బులు ఖర్చు చేయనిచ్చేది కాదు. అందుకే అదంతా చూస్తూ పెరిగినక్క తనకున్న దానిలోనే అన్ని అవసరాలు తీర్చుకోవాలంటే పిసినారిగా ఉండాలనుకుందో ఏమో ఇలా తయారైంది. నిజానికి అమ్మ పేరు చెబితేనే అక్కకి కోపం. ఇంట్లో పిల్లల్ని పట్టించుకోకుండా ఊరి మీద అందరికీ మంచి చేస్తుందని అనేదక్క అని తన అక్క అలా అవ్వడానికి కారణమేంటో చెప్పుకొని బాధపడింది. అప్పుడు ఆ చిలుకను ఓదారుస్తూ కాకిలా అంటుంది, సర్లేవే, ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం చెప్పు. పిల్లలు పెద్దవాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఇలాంటి అపార్థాలే వస్తాయి. మీ అమ్మ మీద కోపంతో మీ అక్క అడవిలో అందరి చేత పీనాస్తి అని అనిపించుకుంటూ అవమానపడుతుంది. అదే కాస్త బాధగా ఉంది అనేసి వెళ్ళిపోయింది. అలా తమ తల్లి తమకేదో అన్యాయం చేసినట్టు ఫీలైపోయే పిసినారి పావురం ప్రతి చిన్న విషయంలోనూ పిసినారిగా ఉండేది. ఒకసారి పావురం భర్త ఇలా అంటున్నాడు, ఏంటే ఇది, రాను రాను మరీ నీ పిసినారితనానికి హద్దు లేకుండా పోతుంది. అరే, తినే తిండికి పిల్లలకి పెట్టుకునేదానికి కూడా లెక్కలెడుతున్నావేంటి అని భర్త అనేసరికి పిసినారి పావురం ఇలా బదులిస్తుంది, చూడండి, నేను పిసినారినని మీరందరూ అంటున్నారు, కానీ జాగ్రత్త పరురాలనని నేను అనుకుంటున్నాను. అయినా నేను అలా ఉండబట్టే కదా మీరు అనుకున్న వ్యాపారం చక్కగా చేయగలుగుతున్నారు. నేను అలా లేకపోతే మీ వ్యాపారానికి అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చేది చెప్పండి. మా అమ్మ బతుకున్నప్పుడు మాకు ఏం చేసి చచ్చింది లేదు, కానీ తన వల్ల నేను నేర్చుకున్న పొదుపే ఇప్పుడు మీకు వ్యాపారం నడిపిస్తోంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి అంటూ భర్తననేసరికి ఆ మాట వాస్తవం కనుక ఇక భర్త కూడా మరో మాట మాట్లాడలేదు. ఈ విధంగా ఏ సందర్భంలో అయినా తన పిసినార్తనాన్ని సమర్థించుకునేది ఆ పిసినారక్క పావురం. అలా కొన్నాళ్లు గడిచిన తర్వాత ఒకసారి భర్త వ్యాపారంలో వరుసపెట్టి నష్టాలు రావటం మొదలయ్యాక ఆ వ్యాపారాన్ని నిలబెట్టడానికి ఒక గ్రద్ద ఫైనాన్సర్ దగ్గర అప్పు తీసుకున్నాడు పావురం భర్త. కానీ అప్పు తీర్చలేక సతమతపడుతున్నాడు. ఆ గ్రద్ద గురించి తెలుసు కనుక అతని వల్ల తన కుటుంబం ఏమైపోతుందో అని భయపడుతుంటే అప్పుడు పిసినారి పావురం తన భర్తతో ఇలా అంటోంది, చూడండి, ఎందుకని మీరు అంతలా భయపడిపోతున్నారు? వ్యాపారం అన్నాక లాభం నష్టం మామూలే. అయినా నాకు తెలీదా మీరు వ్యాపారం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటారో? అలాంటిది నష్టం వచ్చిందంటే మార్కెట్ పరిస్థితులు బాలేదు గనక వచ్చింది. అయినా అప్పిచ్చినాక తీర్చటం కాస్త అటు ఇటు అవుతుంది. అంత మాత్రానికే ఆ ఫైనాన్సర్కి అంత భయపడాలా? అతను వస్తే నేను మాట్లాడతాలేండి, మీరు భయపడకండి. ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. అతను చాలా మూర్ఖుడు. ఇప్పటికీ ఎన్నో వాయిదాలు వేశాను, కానీ కొద్దిగా కూడా అప్పు తీర్చలేకపోయాను. అందుకే అతను ఏం చేస్తాడా అని భయపడుతున్నాను అన్నాడో లేదో ఇంటి బయట ఆ గ్రద్ద వచ్చి పెద్ద పెద్ద కేకలు పెడుతూ అల్లరి చేస్తున్నాడు. ఏ పావురం, బయటకి రారా. ఎన్నాళ్ళయిందిరా నా దగ్గర అప్పు తీసుకొని? అసలు నా అప్పు తీర్చే ఉద్దేశం ఉందా లేదా? రారా బయటికి అంటూ కేకలేసేసరికి లోపల భర్త పావురం భయపడుతూ, సర్లే అతనొచ్చాడు, కానీ నువ్విక్కడే ఉండు, నువ్వు బయటకొస్తే గొడవ పెద్దదవుతుందేమో అని భార్యకి చెప్పి అతను భయం భయంగా బయటకు వచ్చి, అన్నా, అలా అరిచి అల్లరి పెట్టకన్నా, త్వరలోనే నీ అప్పు తీర్చేస్తానన్నా, నా పరువు తీయకన్నా. చాల్లే ఆపవయ్యా, ఇప్పటికీ ఎన్ని రోజులాగాను, మళ్ళీ ఆగమంటున్నావు అంటూ అప్పటికప్పుడు నా అప్పు తీరుస్తావా చేస్తావా అని పీకల మీద కూర్చున్నాడు. అప్పటి వరకు ఇంట్లో ఉండి ఆ ఇద్దరి మాటలు విన్న భార్య పావురం ఆ గ్రద్దను నాలుగు దులిపేయాలని బయటకు వచ్చి, ఏంటయ్యా అక్కడికి నీ అప్పు మేం ఎగ్గొట్టి అడవి వదిలి పారిపోతున్నట్టు అలా అల్లరి చేస్తున్నావు? అయినా ఏ షూరిటీ లేకుండా నువ్వు అప్పు ఇవ్వవుగా, మరి ఆ షూరిటీ పెట్టుకున్న ప్రాపర్టీ నీ దగ్గర ఉండగా ఎందుకని ఇలా ఇంటి మీదకు వచ్చి మా పరువు తీస్తున్నావు అనేసరికి ఆ గ్రద్ద పిసినారి పావురాన్ని గుర్తుపట్టి, అమ్మా, నువ్వు ఆవిడ పెద్ద కూతురివి కదా? ఆ అవును, అయితే ఏంటిప్పుడు? అయ్యో, ఈయన మీ భర్త అని నాకు తెలియక అలా పొరపాటున అనేశానమ్మా. అసలు మీ అమ్మగారు బతుకుండగా ఆమె మాకు చేసిన సాయం వల్లే మా కుటుంబం నిలబడింది. ఈరోజు అందరూ సెటిల్ అయ్యామంటే మీ అమ్మగారి వల్లే. అలాంటిది మీ అమ్మగారి పేరు నాకు చెప్పున్నా విషయం ఇంతవరకు వచ్చేది కాదు. పర్వాలేదు పావురం, నా అప్పు నీకు వీలు కుదిరినప్పుడే తీర్చు. మీ అత్తగారు లాంటి మనసున్న వాళ్ళు ఎక్కడా ఉండరు అంటూ ఏ తల్లినైతే తను ఇన్నాళ్ళు ద్వేషిస్తుందో ఆ తల్లే ఒక మూర్ఖుడైన ఫైనాన్సర్ని తమ ముందు చేతులు కట్టుకునేలా చేసిందని అప్పుడు అర్థమైంది ఆ పిసినారి పావురానికి. ఇన్నాళ్ళు తన తల్లి తమకి అన్యాయం చేసి ఊరి వాళ్ల బాగోగులు చూసిందని ఆమెను ఎంతగా అపార్థం చేసుకుందో తలుచుకుంది. అందుకే తన తప్పును సరిదిద్దుకుంటూ చనిపోయిన తన తల్లికి కృతజ్ఞతలు చెప్పుకుంది ఆ పిసినారి అక్క పావురం. ఆ విధంగా తల్లి మీద కోపంతో పిసినారిగా మారిన అక్క పావురం తన తల్లి గొప్పతనాన్ని తెలుసుకుంది. ఒక్కొక్క బొట్టు నీళ్లు కారుతున్న దుప్పటిని కప్పుకొని బెడ్ మీద పడుకుంది రాధాపావురం. అప్పుడే పావురం సెల్ ఫోన్ మోగింది. చెప్పవే మీనా చిలుక, ఇంత ఎండలో ఫోన్ చేశావు? ఇప్పుడే నీ దగ్గరికి చిన్నారి కీర్తి పిచ్చుక తన తమ్ముడు రవి కాకితో పాటు కొంత డబ్బును తీసుకొని నా దగ్గరికి వచ్చింది.
ఎందుకే, ఏమిటి విషయం? రహస్యంగా ఉంచగలిగే దమ్ముంటేనే ఈ డబ్బులు తీసుకో, లేదంటే లేదని కీర్తి పిచ్చుకన్నది. వెంటనే ఇదేదో గొడవ జరిగే స్టోరీలా ఉందనిపించింది. అందుకు నేను వెంటనే సారీ కీర్తి పిచ్చుక అని చెప్పాను. దాంతో నీ దగ్గరికి బయలుదేరింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? బుర్రకు పదును పెట్టి తెలివిగా చిన్నారి కీర్తి పిచ్చుక నుంచి రహస్యంగా ఉంచాల్సిన విషయం ఏమిటో తెలుసుకోరాదా పావురమా. ఇంతకీ చిన్నారి కీర్తి పిచ్చుక తన తమ్ముడు రవికాకితో కలిసి మన దగ్గరికి ఇలా వస్తుందనే విషయం తల్లి కావ్య పిచ్చుకకి తండ్రి ఆకాష్ కాకికి తెలుసా? అవేవి నాకు తెలియవే రాధపావురమ్మా. నాకు తెలిసిందే నేను నీకు ఫోన్ చేసి చెప్తున్నాను. చిన్నారి కీర్తి పిచ్చుక నీ దగ్గరికి వస్తే నువ్వు తెలుసుకో. అలాగే తెలుసుకుంటాను మీనాచిలక. ఇంతకీ ఏం చేస్తున్నావు? వేడిగాలిని తట్టుకుంటూ ఇంటి బయట కొమ్మ మీద ఉన్నాను. నువ్వేం చేస్తున్నావు? తడి దుప్పటిని కప్పుకొని వేడి ఫ్యాన్ గాలికి పడుకొని ఉన్నాను. వారేవా, ఏం బుర్రనే నీది! పావురంతో అలా ఉంటుంది మరి అని రాధపావురం మీనాచిలుక సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. సరిగ్గా ఆ సమయంలోనే కావ్య పిచ్చుక అడవిలో ఒకచోట కొట్టేసిన చెట్టు మొదలను చూస్తూ ఉంటుంది. అప్పుడే తన భర్త ఆకాష్ కాకి వచ్చి కొట్టేసిన చెట్టు మొదల మీద వాలింది. ఇంత ఎండలో ఈ చెట్టు మొదల దగ్గర ఏం చేస్తున్నావు కావ్య పిచ్చుక? పిల్లల కోసం చెట్టు ఇల్లు కట్టాలనే ఆలోచన వచ్చిందండి. అందుకు ఈ చెట్టు మొదలు సరిపోతుందా లేదా అని చూస్తున్నాను అని కావ్యపిచ్చుక చెప్పగానే ఆకాష్ కాకి ఆశ్చర్యపోయింది. ఏమిటి కావ్యపిచ్చుక, పిల్లల కోసం చెట్టిల్లు కడుతున్నావా? అసలు చెట్టిల్లు ఎలా కడతారో ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేదు. అందుకే మనం కనిపెడదాం ఆకాష్ కాకి. ఈ ఎండకు పగటిపూటే కాదు, రాత్రిపూట కూడా నిద్రపట్టడం లేదు. పాపం కూతురు కీర్తి పిచ్చుక, కొడుకు రవికాకి ఎంత బాధపడుతున్నాయో అర్థం చేసుకోండి. ఓహో, పిల్లల బాధను అర్థం చేసుకుని చెట్టిల్లు కట్టాలనే నిర్ణయానికి వచ్చావన్నమాట. అవునండి, ఈ సమ్మర్లోనే వానాకాలం చలికాలంలో కూడా ఏమాత్రం బాధపడకుండా ఉండాలని బాగా ఆలోచించాను. అప్పుడు నాకు ఈ చెట్టు ఇల్లు ఐడియా వచ్చింది. మరింకా ఆలస్యం ఎందుకు కావ్య పిచ్చుక, నేను కూడా సహాయం చేస్తాను అని చెప్పడంతో కావ్య పిచ్చుక సంతోషపడుతుంది. ఈ విషయం తెలియని చిన్నారి కీర్తి పిచ్చుక రవి కాకిని తీసుకుని కొంత డబ్బును చేత పట్టుకుని రాధపావురం దగ్గరకొచ్చాయి. ఏంటే కీర్తి పిచ్చుక, తమ్ముడు రవికాకిని వెంట పెట్టుకుని నా దగ్గరకొచ్చా, పైగా డబ్బులు కూడా తీసుకొనొచ్చా, ఏమిటి స్టోరీ? పావురమాంటీ, ఇప్పుడు నేను చెప్పే విషయం, చేయించే పని ఈ రెండూ రహస్యంగా ఉండాలి. అది నీ వల్ల అవుతుందంటేనే ఈ డబ్బులు తీసుకో, లేదంటే లేదు. చూడవే చిన్నారి కీర్తి పిచ్చుక, విషయం చెప్పకుండా చేసే పని గురించి మాట్లాడకుండా రహస్యంగా ఉంచాలని అంటున్నావు అంటే విషయం దేనికి సంబంధించిందో తెలుసుకోవాలనుందే. ఎంత తెలుసుకోవాలనున్నా రహస్యంగా ఉంచే ధైర్యం ఉందంటేనే మా అక్క కీర్తి పిచ్చుక చెప్పినట్టు చెయ్యి.
అది కాదు రవికాకి, చేస్తున్న నాకైనా ఆ పని ఎందుకు చేస్తున్నానో తెలియాలి కదా. నీకు కావలసిన డబ్బునిస్తాను, నేను చెప్పిన పనిని రహస్యంగా చేయాలి. పిచ్చి పిల్లలు, రహస్యంగా చేయాలని మీనాచిలుక దగ్గరికి వెళ్లారు. అది చేయనని మీతో చెప్పి నాకు ఫోన్ చేసి మీరొస్తున్న విషయం చెప్పింది. నేను వాసుకి కొంగకి చెబుతాను, అదేమో సురేష్ గ్రద్దకి చెప్తుంది, సురేష్ గ్రద్ద మీ అమ్మ వాళ్లతో చెబుతుంది అని రాధపావురం అనగానే కీర్తి పిచ్చుక రవికాకి అయోమయంగా చూసుకుంటాయి. అందుకని విషయం చెప్పండి, పని చెప్పండి, చేసేటట్టుగా ఉందనిపిస్తే నేను చేస్తాను, లేదంటే చేయలేను, ఏమంటారు అని అడిగిన రాధపావురం ప్రశ్నకి చిన్నారి కీర్తి పిచ్చుక సమాధానం చెప్పేలోపు వాసుకి కొంగ వచ్చింది. దాంతో కీర్తి పిచ్చుక చెప్పలేకపోతుంది. కీర్తి పిచ్చుక, రవికాకి, మీరెక్కడున్నారా? అక్కడ మీకోసం మీ అమ్మ నాన్న చల్లగా ఉండే ఇంటిని కట్టారు, పదండి అని వాసుకి కొంగ చెప్పగానే కీర్తి పిచ్చుక రవికాకి సంతోషపడుతూ తమ దగ్గర ఉన్న డబ్బులను వాసుకి కొంగకి ఇచ్చేసి అక్కడి నుంచి బయలుదేరతాయి. రాధపావురం వాసుకి కొంగ దగ్గర నుంచి డబ్బుల్ని గబుక్కుని లాక్కొని, ఇది నాకు రావాల్సిన డబ్బు అని చెబుతుంది. వాసుకి కొంగ చూసి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరుతుంది. కావ్య పిచ్చుక ఆకాష్ కాకి కష్టపడి కట్టిన చెట్టు ఇంటిని మురిసిపోతూ చూస్తుంటాయి. ఇంతలో ఆ చెట్టు ఇంటి దగ్గరికి కీర్తి పిచ్చుక రవికాకి వచ్చాయి. చెట్టు ఇంటిని చూసి సంతోషపడతాయి. పిల్లలు, చెట్టిల్లు ఎలా ఉంది? బాగుందమ్మా. ఎండాకాలం ఇంట్లో మీరు ఉండలేకపోతున్నారని ఆలోచించి చల్లగా ఉండేలా ఆ చెట్టింటిని తయారు చేశాం పిల్లలు. చాలా బాగుంది నాన్న అని చెప్పి కీర్తి పిచ్చుక రవికాకి చెట్టింట్లోకి వెళ్తాయి. ఇక ఆ రోజు నుంచి ఆ చెట్టింట్లో చల్లగా ఉంటూ జీవిస్తుంటాయి. ఇంతకీ అవి చెప్పకూడదని రహస్యంగా ఉంచాలనుకున్న విషయం ఏమిటో అర్థమైంది కదా? అదేనండి, అవి ఇంతకు ముందున్న ఇంటిని కూల్చేయడం అన్నమాట. అలా కూల్చేస్తే చల్లని ఇంటిని కడతాయని పిల్లలు ఆలోచించాయి. పిల్లల మనసుని బాధని అర్థం చేసుకున్న తల్లి కావ్య పిచ్చుక భర్త ఆకాష్ కాకితో కలిసి అందమైన చెట్టిల్లుని కట్టింది. పిల్లలను ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. భార్యాభర్తలైన కాకి పిచ్చుక చలికాలం వచ్చిందని ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందా అని ఇంట్లో గొడవ పడుతున్నట్లుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. భర్త కాకి కొంచెం కోపంగా, చూడవే, నేను నీ భర్తని, నేను చెప్పినట్టుగా మొక్కజొన్నలు కాల్చమ్మితే బాగుంటుంది. చలికాలం కదా, వేడివేడిగా తింటారు, మన వ్యాపారం కూడా బాగా సాగుతుంది, మనకు డబ్బులు కూడా బాగా వస్తాయి. మనం మొక్కజొన్నల వ్యాపారం వర్షాకాలంలో చేశామని అప్పటినుంచి మొత్తుకుంటున్నాను కదా, చెవులకెక్కడం లేదా నేను చెప్పేది? వర్షాకాలంలో అమ్మితే చలికాలంలో అమ్మకూడదనేది ఎక్కడైనా ఉందా? నాతో వితండవాదం చేయకండి. నేను వేడివేడి కట్లెట్ చేసి అమ్ముదామని నిర్ణయించుకున్నాను. అదే వ్యాపారం చేస్తాను.
అందుకు నేను ఒప్పుకోకపోతే? ఎందుకు ఒప్పుకోరు చెప్పండి? ఎందుకంటే కట్లెట్ వ్యాపారం సరిగ్గా నడవదు కాబట్టి. మరి మొక్కజొన్నల వ్యాపారం సరిగ్గా నడుస్తుందని గ్యారంటీ ఇస్తారా? వ్యాపారంలో గ్యారంటీ అనేది ఉండదు పిచ్చుక. నేనే కాదు, ఏ భర్త తన భార్యకి గ్యారంటీ ఇవ్వడే. పరాయి భర్తల గురించి మనకెందుకు చెప్పండి? నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి చాలు. చలికాలంలో మొక్కజొన్న వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుందని తమరు గ్యారంటీ ఇవ్వగలరా? నన్ను గ్యారంటీ అడుగుతున్నావు కదా పిచ్చుక, నేను కూడా నిన్ను ఈ చలికాలంలో నువ్వు పెట్టే కట్లెట్ వ్యాపారం బాగా నడుస్తూ మనకు లాభాలను తీసుకొచ్చి పెడుతుందని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా? ఈ మాట కోసమే కదా నేను అప్పటినుంచి చూస్తున్నది. ఇస్తాను. ఏమిటి, గ్యారంటీ ఇస్తావా? బ్రహ్మాండంగా ఇస్తానండి. నోటి మాటతో చెప్పడం కాదు పిచ్చుక, లాస్ అయితే నువ్వు నా నుంచి విడిపోవాల్సి వస్తుంది. బాగా ఆలోచించుకో అని భర్తకాకి చెప్పగానే భార్య పిచ్చుక క్షణంపాటు మౌనంగా ఉంది. పిచ్చుక, నీ మౌనం వెనక నీ ఓటమి కనబడుతోంది. అందుకే ఈ కట్లెట్ వ్యాపారం కాకుండా మొక్కజొన్నల వ్యాపారం చేద్దాం, సరేనా? సరికాదండి, నేను గ్యారంటీ ఇస్తాను. మీరు పెట్టిన కండిషన్కి కూడా ఒప్పుకుంటున్నాను. విడాకులనే మాట నన్ను మానసికంగా దెబ్బతీయడానికన్నారని నాకు అర్థమైంది. సరే, ఏదేమైనా నేనందుకు ఒప్పుకుంటున్నాను అని భార్య పిచ్చుక గట్టిగా చెప్పడంతో భర్త కాకి ఈగో దెబ్బతింది. ఇంట్లో ఉండకుండా బయటకు వెళ్ళిపోతుంది. కొంగ ఇంట్లో ఉన్న పావురం అది జరిగింది. భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటే వినడానికి నీకు కొంచెం కూడా బుద్ధి లేదు పావురమ్మా. అక్కడ విన్నది కాకుండా నా దగ్గరికి వచ్చి చెబుతున్నావు చూడు, అందుకు కూడా బుద్ధి లేదు. చెబుతున్న నాకు బుద్ధి లేదు, మరి వింటున్న నీకుందా? నేను వాళ్ళ గురించి చెప్తున్నప్పుడు వద్దని చెప్పలేదు, కానీ ఇప్పుడేమో బుద్ధి లేదా అని మాట్లాడుతోంది. సరేలే, నేను నా ఇంటికి వెళ్తున్నాను మరి. అది కాదే పావురమ్మా, నీకు నువ్వుగా నా ఇంటికొచ్చావు, కాకి పిచ్చుక దంపతులు ముచ్చట్లంటూ మొదలుపెట్టావు. నాన్ స్టాప్గా చెప్తూనే ఉన్నావు, కానీ నాకు మాట్లాడే అవకాశం ఎక్కడిచ్చావు చెప్పు? నేనప్పటికీ మధ్య మధ్యలో చెప్పాలని ప్రయత్నం చేస్తుంటే ఏమాత్రం పట్టించుకోకుండా పారుతున్న సెలయేర్లా గాలాగాలా చెబుతూనే ఉన్నావు. సారీనే అని పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక చెట్టు మీద వాలిన కాకి కనపడింది. కాకి దగ్గరకొచ్చింది. పావురాన్ని చూసి కొంచెం కోపంగా, నా దగ్గర నుంచి వెళ్ళిపో పావురమా, నేను అస్సలే కోపంగా ఉన్నాను. సరే కాకి, నీ కోపం తగ్గిన తర్వాత ఇంటికి రా అని చెప్పి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భార్య పిచ్చుక కట్లెట్ చేసి అమ్మడానికి కావలసిన తోపుడు బండిని, స్టవ్ని, ఇతర సరుకుల్ని పెట్టుకుంది. ఇంతలో చీకటి పడింది. తన మొదటి కట్లెట్ను భర్తకి తినిపించాలని తన కోసం చేసింది. భార్య పిచ్చుక గుమ్మం దగ్గర నిలబడి భర్త కాకి కోసం చూస్తుండగా భర్త కాకి పళ్ళు తీసుకుని ఇంటికొచ్చాడు.
నీ కోపం కరేపాకు, నీ ప్రేమ అరిటాకు. రండి, నేను చేసిన మొదటి కట్లెట్ ముందుగా మీకే పెడతాను. విజయం సాధించాలని నన్ను దీవించండి. నేనొక మాట చెప్పనా పిచ్చుక? ఎప్పుడైతే కొత్తగా వెరైటీ ఎవరు చేయని కట్లెట్ వ్యాపారం నువ్వు చేస్తానని చెప్పావో అప్పుడే నువ్వు సగం గెలిచావు. ఇక మిగతా సగం కూడా వ్యాపారం చేస్తూ గెలుస్తావు. అయినా నీకు విడాకులు ఇచ్చి నేనెలా బతుకుతానే? నీ మనసు గురించి నాకు తెలీదా చెప్పండి అని చెప్పి భర్త కాకిని తీసుకుని మంచం దగ్గరకొచ్చింది. ఇక్కడే ఉండండి అని చెప్పి భార్య పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భర్త కాకి సంతోషపడుతుండగా భార్య పిచ్చుక వేడివేడి కట్లెట్ తీసుకొచ్చి తినిపించింది. భర్త కాకికి చాలా బాగా నచ్చింది. మెచ్చుకున్నాడు. నువ్వు పూర్తిగా గెలిచావు పిచ్చుక, చాలా అంటే చాలా బాగుంది. ఇంత రుచికరమైన కట్లెట్ను నేను ఇంతవరకు తినలేదు. ఒకసారి నీ దగ్గర నీ కట్లెట్ టేస్ట్ చేశారంటే రోజు తినడానికి వస్తారు. చాలండి సంబరం, మీకు నచ్చింది కదా, అది చాలు నాకు అని భార్యాభర్తలు కాకి పిచ్చుక ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా రాత్రి గడిచింది. మరుసటి రోజున భార్య పిచ్చుక భర్త కాకి కలిసి కట్లెట్ వ్యాపారం చేయడానికి అనుకూలమైన చోటు కోసం వెతికాయి. పిచ్చుక, ఇక్కడ బాగుంటుంది అని చెప్పి ఒకచోట చిన్న పాక వేసుకున్నాయి. ఇప్పుడు ఎంత మంచు పడినా ఏం కాదు, నువ్వు హాయిగా నీ కట్లెట్ వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పగానే భార్య పిచ్చుక చాలా సంతోషపడుతుంది. ఆ రోజు చీకటి పడుతుందనగా పిచ్చుక తోపుడు బండిని తీసుకొని పాక దగ్గరకు వచ్చింది. పిచ్చుక వేడివేడి కట్లెట్ అనే బోర్డు కూడా పెట్టుకుంది. పిచ్చుక కట్లెట్ వ్యాపారం చేస్తుందని తెలుసుకుని పడుతున్న మంచులో వేడి వేడిగా తినొచ్చని పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అన్నీ వచ్చాయి. పిచ్చుక అన్నింటినీ చూసి అన్నింటికీ వేడివేడి కట్లెట్ చేసి ఇచ్చింది. అన్నీ సంతోషంగా తింటూ ఉంటాయి. పావురమా, ఎలా ఉంది కట్లెట్? సూపర్ పిచ్చుక, నిజం చెప్తున్నాను, ఇలాంటి కట్లెట్ నేను ఇంతవరకు తినలేదు. చాలా రుచిగా చేశావు. అవును పిచ్చుక, చాలా అంటే చాలా రుచిగా చేశావు. నువ్వు ఈ రోజు నుంచి నేను ఇక్కడికి వచ్చిన రాకపోయినా కాకితో నాకు వేడివేడిగా ఒక ప్లేట్ కట్లెట్ని ఇంటికి పంపించు అని చెప్పగానే పిచ్చుక సంతోషపడింది. అన్ని పక్షులు తిన్నాయి. ఎంత పిచ్చుక? ప్లేట్ కట్లెట్ 50 రూపాయలు అని చెప్పగానే అన్ని పక్షులు డబ్బులు తీసి ఇచ్చాయి. కొంగ మాత్రం 500 ఇచ్చింది. ఈ డబ్బులు 10 రోజులకు సరిపోతాయి, కాకితో పంపించు పిచ్చుక అని వెళ్ళిపోతాయి. అలా చలికాలంలో పిచ్చుక మొదలుపెట్టిన వేడి వేడి కట్లెట్ వ్యాపారం సక్సెస్ అయింది. కాకి పిచ్చుక సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి.